ఏంటి ఇంతవరకు వర్క్ ఫినిష్ అవ్వలేదా? ఏం చేస్తున్నా మరి? ఆఫీస్కి వచ్చి ఆటలాడుకుంటున్నారా? జీతం మాత్రం కరెక్ట్ టైంకి కావాలి, పని మాత్రం కరెక్ట్ టైంకి చేయరు. నాకు ఒక వన్ అవర్లో వర్క్ ఫినిష్ అవ్వాలి, లేదా జాబ్ మానేసి వెళ్ళిపో. ఈ ఫిఫ్టీన్ డేస్ శాలరీ కూడా రాదు, అర్థమైందా?
సారీ సార్, మరీ వన్ అవర్లో అంటే చాలా కష్టం. ప్లీజ్ సార్, ఈవినింగ్ వరకు చేసిస్తాను.
నీకు ఒక్కసారి చెప్తే అర్థం కాదా? నాకు వన్ అవర్లో కావాలంటే సాయంత్రం దాకా ఇస్తానంటున్నావు, మైండ్ పనిచేయట్లేదా?
సార్, నాకు ఈ జాబ్ చాలా ఇంపార్టెంట్ సార్. నాకు వన్ వీక్ టైం ఇచ్చినా నేను వర్క్ ఫినిష్ చేయలేకపోయాను. నేను చేసింది తప్పే, ఒప్పుకుంటున్నాను. కానీ ఒక్క అవకాశం ఇవ్వండి సార్, ప్లీజ్ సార్.
చూడు, ఫైవ్ ఇయర్స్గా ఇక్కడ వర్క్ చేస్తున్నావనే ఒకే ఒక కారణంతో ఈసారి వదిలేస్తున్నాను. నెక్స్ట్ టైం లేట్ అయిందా నీ జాబ్ పోయిందని డిసైడ్ అవ్వు. కానీ నాకు వర్క్ మాత్రం వన్ అవర్లో కావాలి. సిరి హెల్ప్ చేస్తుంది చూడు, నేను తనకు చెప్తాను.
సరే సార్. సిరీనా? అదంటేనే నాకు పరమ చిరాకు, దాని హెల్ప్ తీసుకోవాలా? ఛే. హే తారా. హే సిరి. సార్ ఏదో వర్క్ ఉందన్నారు. నేను సార్ రూమ్ నుంచి వచ్చి ఫైవ్ మినిట్స్ కూడా కాలేదు, అప్పుడే విషయం నీ వరకు వచ్చిందా? అదేంటి అలా అన్నావు? సార్ నా డెస్క్కి కాల్ చేసి విషయం చెప్పాడు, అందుకే వచ్చాను. హా సరేలేరా, ఇంకా వర్క్ ఎంత ఉందో ఏం చేయాలో చెప్తాను. అది విషయం అర్థమైంది కదా? హా అర్థమైంది. సిరి, నేను అర్జెంటుగా వాష్రూమ్ వెళ్ళాలి, నువ్వు కంటిన్యూ చేయి సరేనా? Okay, no problem. ఏంటి ఈ అమ్మాయి వెళ్ళి హాఫ్ అన్ అవర్ అవుతుంది, వాష్రూమ్ అని అటే వెళ్ళిపోయిందా ఏంటి? దేవుడా, ఇంత వర్క్ ఎలా ఫినిష్ చేయాలి? ఈ అమ్మాయి లేకుంటే ఇంకో వన్ అవర్ టైం పడుతుంది. ఇద్దరం కలిసి చేస్తే హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. దేవుడా, నువ్వే కాపాడాలి, లేదంటే సార్ నన్ను కోప్పడతాడు.
క్లయింట్స్ వచ్చే టైం అయింది, వర్క్ ఫినిష్ అయిందేమో చూసొస్తాను. Hello sir, good morning. Hello sir, మేము ఆన్ the way, ఒక థర్టీ మినిట్స్లో ఉంటాం. Okay sir, no problem. Oh thank God. Siri, Tara ఎక్కడా?
సార్ తను వాష్రూమ్ వెళ్ళింది.
సరే, వర్క్ ఫినిష్ అయినట్టే కదా?
ఎస్ సార్, ఇంకో ఫిఫ్టీన్ మినిట్స్ ఆల్మోస్ట్ అయిపోయింది.
సరే, తొందరగా కానివ్వు.
Okay sir. Thank God sir ఏం అనలేదు.
సార్, వర్క్ ఫినిష్ అయింది, మీకు మెయిల్ చేశాను చూడండి.
ఓకే. తారా ఎక్కడా?
సార్, తను వాష్రూమ్లోనే ఉన్నట్టుంది, బయటికి రాలేదనుకుంటాను సార్.
వర్క్ నీ మీద వేసి తను తప్పించుకుందన్నమాట. తనకెంత చెప్పినా బుర్రకెక్కదు. పోనీ తీసేద్దామంటే వాళ్ళ ఇంట్లో పరిస్థితులు చెప్పి ఏడుస్తుంది. ఇంకా నెక్స్ట్ టైం ఇలాగే రిపీట్ అయితే మాత్రం జాలి చూపించేదే లేదు. సరే, నువ్వు వెళ్ళు.
Okay sir. Time one and half hour అయింది. సార్ తనకు ఇచ్చి పడేసుంటాడు. నేను ఇప్పుడు వెళ్తాను. ఏంటి అంత సైలెంట్గా ఉంది? ఓ, ఇక్కడున్నావా? సారీ సిరి, కొంచెం లూజ్ మోషన్స్, అందుకే బాత్రూమ్ నుంచి రావడానికి ఇంత లేట్ అయింది. పర్లేదులే, వర్క్ ఫినిష్ అవ్వలేదు కదా, సార్ ఏమైనా అన్నాడా? అదేం లేదు సార్, ఏమనలేదు. అనే ఉంటాడులే, పరువు పోతుందని చెప్పట్లేదు. సరే, ఎంతవరకు వచ్చింది వర్క్? వర్క్ ఎప్పుడో అయిపోయింది, సార్కి సబ్మిట్ కూడా చేశాను. ఏంటి అయిపోయిందా? హా, టెన్ మినిట్స్ అయింది సబ్మిట్ చేసి. దేవుడి దయవల్ల నేను ఇలా సబ్మిట్ చేసిన ఫైవ్ మినిట్స్కే క్లయింట్స్ వచ్చారు. ఓ thank you సిరి, నాకు చాలా హెల్ప్ చేశావు. తారా, ఒక మాట చెప్తాను గుర్తుపెట్టుకో. ఏది మనకు ఈజీగా రాదు. వచ్చిన దాన్ని జాగ్రత్తగా పట్టుకున్నప్పుడే మన చేతిలో ఉంటుంది. మన చేతిలోనే ఉంది కదా, ఎక్కడికి పోతుందిలే అని నిర్లక్ష్యంగా ఉంటే అది ఎప్పుడు చేజారిపోతుందో మనకే తెలీదు. పోయిన తర్వాత బాధపడడం కన్నా ఉన్నప్పుడే జాగ్రత్తగా చూసుకుంటే సరిపోతుంది కదా. అంటే నాకు హెల్ప్ చేశావని ఇప్పుడు క్లాస్ తీసుకుంటున్నావా? క్లాస్ కాదు, సార్ మంచివారు కాబట్టి నువ్వెన్ని చేసినా క్షమిస్తున్నాడు. క్షమిస్తున్నాడు కదా అని లైట్ తీసుకుంటే సార్ నిన్ను లైట్ తీసుకునే ప్రమాదం ఉంది అంటున్నాను. తీతుకు రాసిన పత్రిక మూడు ఒకటిలో మన అధికారులను గౌరవించాలని, వాళ్ళ మాటలకు అవిధేయుండాలని చెప్తుంది. కాబట్టి నిర్లక్ష్యంగా వ్యవహరించకుండా కొంచెం జాగ్రత్తగా ఉండు. నాకు తెలుసే నీకు సార్కి మధ్య ఏదో నడుస్తుంది, అందుకే నువ్వు సార్కి సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నావు. నువ్వెప్పుడు దొరకవా నాకు? అప్పుడు చెప్తాను నీ సంగతి. తారా, సార్ సిరికి శాలరీ ఇంక్రీజ్ చేశాడంట తెలుసా? అవునా? అదేంటి, ఎందుకు? ఎవ్వరికీ చేయకుండా ఇంత సడన్గా ఆమెకే ఎందుకు పెంచారు? అదే మొన్నటి ప్రాజెక్ట్ ఓకే అయింది కదా, అది తన వల్లే అయిందని. అది నేను హార్డ్ వర్క్ చేసిన ప్రాజెక్ట్ తనకెలా ఇస్తాడు? అదే కదా, నువ్వు వర్క్ చేస్తే తనకెందుకు శాలరీ పెంచాడు? అంటే ఏదో ఒక సాకు కావాలి తనకు శాలరీ పెంచడానికి, అంతే కదా? అవును, వాళ్ళ మధ్య ఏం లేకుంటే ఎందుకు పెంచుతాడు? అయినా నేను వెంటనే సార్ దగ్గరికి వెళ్ళి అడుగుతాను. ప్రాజెక్టు చేసింది నేనైతే తనకెందుకు శాలరీ పెంచాడో అడుగుతాను.
Excuse me sir.
హా చెప్పు.
సార్, ప్రాజెక్టు చేసింది నేనైతే మీరు సిరికి శాలరీ పెంచారేంటి? తను కేవలం లాస్ట్లో హెల్ప్ చేసిందంతే, దానికే స్టార్టింగ్ నుంచి చేసిన నేను వేస్టా?
ఏంటి?
సారీ సార్, I mean మొత్తం చేసింది నేనే కదా సార్, ఏదో లాస్ట్లో కొంచెం చేసిన దానికి శాలరీ పెంచారు. అలా అయితే నాకు పెంచాలి కదా.
నువ్వేం చేసావో నీకు తెలీదా? ఏంటి ఆల్మోస్ట్ చేసావా? లాస్ట్లో కొంచెమే ఉండేనా? అయితే మరి వన్ అవర్లో ఫినిష్ చేసి ఇవ్వగలిగేదానివి కదా, ఈవినింగ్ వరకు టైం ఎందుకు అడిగావు?
అంటే తప్పులేమైనా ఉన్నాయేమో చూసుకొనిద్దామని కొంచెం ఎక్కువ టైం అడిగాను సార్.
అవును, తప్పులన్నీ సెట్ చేసి సగానికి సగం వర్క్ ఒక గంటలో చేసింది సిరి. ఆ రోజు క్లయింట్స్ వాళ్ళు గంటలో వస్తామని కాల్ చేశారు. నీకు చెప్తే వన్ అవర్లో అవ్వదని చెప్పేశావు. పోనీ సిరి హెల్ప్తో కంప్లీట్ చేయమని పంపిస్తే వర్క్ అంతా సిరికి వదిలేసి వాష్రూమ్లో వెళ్ళి కూర్చున్నావు. ఒకవేళ ఆ రోజు సిరి గంటలో ఫినిష్ చేయకుంటే వాళ్ళందరి ముందు కంపెనీ పరువు నా పరువు పోయేది. దానివల్ల ఎవరు నష్టపోయేవాళ్ళు, నువ్వా నేనా?
Sorry sir.
అందుకే తన శాలరీ పెంచాను. అంతేకాదు, నేనే ప్రాజెక్ట్ ఇచ్చినా నేను చెప్పిన టైం కంటే ముందే ఇస్తుంది. నేనే ఎన్నోసార్లు పెంచాలని అనుకున్నాను, కానీ కుదరలేదు. అందుకే ఇప్పుడు పెంచాను. అయినా నీ గురించి తెలిసి కూడా అంత పెద్ద ప్రాజెక్ట్ నీకు ఇచ్చాను చూడు, నాది తప్పు. ఇంకా ఇక్కడేం చేస్తున్నావు? వెళ్ళు.
సిరి, నన్ను తిట్టించడమే కాకుండా నాకు రావాల్సిన హైక్ని నీకు వచ్చేలా చేసుకుంటావా? చెప్తాను. రోజురోజుకు నీ మీద నా కోపం పెరుగుతూనే ఉంది. నిన్ను ఊరికే వదిలిపెట్టను. నీ మీద సార్ మీద పుకార్లు పుట్టిస్తాను. అప్పుడు అందరూ నిన్ను తేడాగా చూస్తుంటే అప్పుడు తెలుస్తుంది నీకు ఒకరికి బాధ కలిగిస్తే ఎలా ఉంటుందో. హే ఎలీనా, నీకు సీక్రెట్ చెప్పాలి, ఇలారా. చూడు ఎంత అమాయకంగా కూర్చుందో, ఏం తెలియదానిలా. అయినా సార్కి ఆల్రెడీ మ్యారేజ్ అయిందని తెలిసినా ఎలా రిలేషన్ పెట్టుకుంటుంది? కొంచెమైనా సిగ్గుండాలి కదా, తను ఒక ఆడామనే కదా. చిచి, ఇలాంటి వాళ్ళు ఉన్నందుకే మన హస్బెండ్స్ని అనుమానించాల్సి వస్తుంది. వీళ్ళు ఎవరి గురించి మాట్లాడుకుంటున్నారు? ఎప్పుడు నా పక్కనొచ్చి మాట్లాడుతున్నారు? కొంపదీసి నా గురించా? నా గురించి అవదులే, నేనెవరితో రిలేషన్ పెట్టుకోలేదు, నన్నని నేనెలా అనుకుంటాను? చూసావా, మనం తనకు వినిపించేలా కావాలని మాట్లాడినా కూడా పట్టించుకోకుండా ఎలా వెళ్ళిపోతుందో చూడు. ఇలాంటి వాళ్ళు సిగ్గు ఆత్మాభిమానం వదిలేసుకొని తిరుగుతారు. ఎన్నన్నా కూడా పట్టనట్టే ఉంటారు. అయినా మనకెందుకులే.
సిరి, ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? తారా, ఆఫీసులో అందరూ నాకు బాస్కి మధ్య ఏదో ఉందని పిచ్చి పిచ్చి సంబంధాలు అంటగడుతున్నారు. ఆయన నాకు తండ్రి లాంటి వాడు, నేనెందుకు అలా చేస్తాను? ఇన్నాళ్ళు అంటుంటే నన్ను కాదని అనుకున్నాను. పదే పదే నా డెస్క్ ముందొచ్చి మాట్లాడుతున్నారు. నన్ను చాలా చీప్గా చూస్తున్నారు. ఏవేవో మాట్లాడుకుంటున్నారు. నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళేసరికి ఆపేస్తున్నారు. అసలు ఏంటని ఆరా తీస్తే నా గురించి ఇలా మాట్లాడుకుంటున్నారని తెలిసింది. నాకు చాలా బాధగా ఉంది. నువ్వేం పట్టించుకోకు. నువ్వు తప్పు చేయలేదని నమ్మకం నీకుంటే చాలు. ఎవరు ఏమనుకుంటే నీకెందుకు? బాధపడకు. చాలా టైం అయింది, ఇంటికి వెళ్ళు. సరే. నీకు ఇది సరిపోదమ్మా, ఇంకా ఏడిపిస్తాను. హలో మేడం, నేను తారా. హా తారా, చెప్పు. మేడం, సార్ ఉన్నారా? లేదు సార్, ఇంకా రాలేదు. ఎందుకు, ఏమైనా చెప్పాలా? లేదు మేడం, మీతో మాట్లాడడానికే కాల్ చేశాను. మేడం, చెప్పడానికి నాకే చాలా బాధగా ఉంది, కానీ ఎన్నో రోజులు చూసి చూసి ఉండబట్టలేక చెప్తున్నాను. కన్ఫ్యూజ్ చేయకుండా ఏంటో చెప్పు. మేడం, మన ఆఫీస్లో సిరి తెలుసు కదా, తనకు సార్కి మధ్య ఏదో నడుస్తుందని ఆఫీస్లో అందరూ అంటున్నారు. నాకేం తెలీదు మేడం, కానీ వాళ్ళు అంటుంటే విని చెప్తున్నాను. ఓ, ఇలాంటి రూమర్స్ నేను నమ్మను. నా భర్త ఇలాంటి వాడో నాకు బాగా తెలుసు. సార్ చాలా మంచివారు మేడం, కానీ సిరి అలాంటిది కాదు. పైగా లాస్ట్ మంత్ ఎవ్వరికీ శాలరీ హైక్ చేయలేదు, సిరికి మాత్రమే చేశాడు. అది కూడా నేను చేసిన ప్రాజెక్ట్ ఓకే అయితే సిరికి జీతం పెంచాడు. అంతేకాదు మేడం, ఇలాంటివి చాలా జరిగాయి, అవన్నీ మీకు చెప్పలేను. మేడం, కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు సార్ విడిపోవడం నేను చూడలేను మేడం. మీరిద్దరూ ఎప్పటికీ కలిసి ఉండాలి, సంతోషంగా ఉండాలి. మీరన్నా సార్ అన్నా నాకెంతో ఇష్టం మేడం, కాబట్టి ధైర్యం చేసి చెప్తున్నాను. సరే మేడం, ఉంటాను. ఇప్పుడు తను చెప్పింది నమ్మాలా వద్దా? ఫస్ట్ తనకు శాలరీ పెంచాడో లేదో కన్ఫర్మ్ చేసుకుంటాను, తరువాత మాట్లాడతాను. ఆ తరువాత ఆ సిరి సంగతి చూస్తాను. పరలోకమందున్న దేవా, నా తండ్రి, ఇంతవరకు నన్ను కాచి కాపాడి నీ రెక్కల చాటున భద్రపరిచినందులకై నీకు వందనాలు. నా ప్రతి అడుగులో, నా ప్రతి పనిలో నాకు తోడుగా ఉండి నన్ను నడిపిస్తున్న దేవా, గత రెండు నెలలుగా నేను అనుభవిస్తున్న బాధ నువ్వు చూస్తున్నావు. నేనే తప్పు చేయకున్నా చాలా మాటలు పడాల్సి వస్తుంది.
నేను తప్పు చేయలేదు కాబట్టి భయపడాల్సిన అవసరం, పట్టించుకోవాల్సిన అవసరం నాకు లేదు. కానీ వాళ్ళ మాటలు వింటున్నప్పుడు నా గుండె బద్దలవుతుంది. చేయని తప్పుకు నేనెందుకు మాటలు పడాలని నా మనస్సు నా మీద విరుచుకుపడుతుంది. అలా అని నేను తప్పు చేయలేదని నేను ఎంతమందికని చెప్పగలను? ఎంతమందితో గొడవ పడగలను? దేవా, నాకు సహాయం చేయండి. నన్ను ఈ పరిస్థితి నుంచి విడిపించండి. నాకు సహాయకుడవు నీవే, నా ఆధారము నీవే, నా ధైర్యము నీవే దేవా. ఆమెన్.
హే, ఇంకా పడుకోలేదా?
లేదు, మీకోసమే వెయిట్ చేస్తున్నాను.
ఓ, పిల్లలు పడుకున్నారా?
హా, తినేసి ఇందాకే పడుకున్నారు.
సరే, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను. భోజనం పెట్టు, ఆకలేస్తుంది. ఏంటి కొంచెం చిరాకుగా ఉన్నట్టున్నా, ఏమైంది?
ఏం లేదు, మన ఆఫీస్లో ఎవరికైనా శాలరీ హైక్ చేశారా?
హా, సిరికి చేశాను. తను చాలా మంచి అమ్మాయి. అంతేకాదు, నేను ఏ వర్క్ ఇచ్చినా టైంకి సబ్మిట్ చేస్తుంది. లాస్ట్ మంతే చేద్దామనుకున్నాను, కానీ కుదరలేదు. అందుకే ఈ మంత్ చేశాను.
అందరికీ పెంచాల్సింది తనకొక్కదానికే ఎందుకు? అందరూ వర్క్ చేస్తున్నారు కాబట్టి కంపెనీ నడుస్తుంది, తనొక్కతే చేసినందుకు కాదు కదా. సరే, అది వదిలేయండి. మరి ప్రాజెక్టు చేసిన తారకు ఎందుకు పెంచలేదు?
ఇదంతా నీకెవరు చెప్పారు?
నేను అడిగిన దానికి చెప్పండి.
నీకు సగం తెలుసు, సగం తెలీదు. ఏమని చెప్పాలి? అదంతా వివరించే ఓపిక నాకు లేదు.
ఇన్ని రోజులు నాకేం తెలీదు, కానీ ఈరోజు తెలిసింది. నువ్వు సిరికి అంత ప్రియారిటీ ఎందుకిస్తున్నావో, ఎందుకు తన శాలరీ పెంచావో అర్థమైంది.
అన్నం తింటున్నప్పుడు కోపం తెప్పించేలా మాట్లాడొద్దనే విషయమే నీకు తెలీదు. ఇంకా ఆఫీస్ విషయాలు చెప్తే నీకేం అర్థమవుతుంది? నీకేమైనా తెలియాల్సినవి ఉంటే రేపు అడుగు, చెప్తాను. ఇప్పుడు నాకు నిద్ర వస్తుంది. నేను ఆఫీస్కి వెళ్తున్నాను.
అదేంటి మార్నింగ్ అడగమని చెప్పి మీ పాటికి మీరు రెడీ అయి వెళ్ళిపోతున్నారు? నాకిప్పుడు చెప్పాల్సిందే, ఎందుకు సిరికి మాత్రమే శాలరీ పెంచారు? చూడండి, నేను నార్మల్గానే అడుగుతున్నాను. మీకు నాకు మధ్య విభేదాలు రాకుండా ఉండాలంటే నేను అడిగిన వాటన్నిటికీ ఆన్సర్ చేయండి.
సరే, చెప్తాను. ఏంటి ఇంతవరకు వర్క్ ఫినిష్ అవ్వలేదా? ఏం చేస్తున్నా మరి? ఆఫీస్కి వచ్చి ఆటలాడుకుంటున్నారా?
సారీ సార్, మరీ వన్ అవర్లో అంటే చాలా కష్టం. ప్లీజ్ సార్, ఈవినింగ్ వరకు చేసిస్తాను. నాకు వన్ వీక్ టైం ఇచ్చినా నేను వర్క్ ఫినిష్ చేయలేకపోయాను. నేను చేసింది తప్పే, ఒప్పుకుంటున్నాను. కానీ ఒక్క అవకాశం ఇవ్వండి sir, please sir.
Siri help చేస్తుంది చూడు, నేను తనకు చెప్తాను.
అదే విషయం అర్థమైంది కదా? హా, అర్థమైంది.
సిరి, నేను అర్జెంటుగా వాష్రూమ్ వెళ్ళాలి, నువ్వు కంటిన్యూ చేయి సరేనా? Okay, no problem.
Clients వచ్చే టైం అయింది, వర్క్ ఫినిష్ అయిందేమో చూసొస్తాను. Hello sir, good morning. Hello sir, మేము ఆన్ the way, ఒక థర్టీ మినిట్స్లో ఉంటాం. సిరి, తారా ఎక్కడా?
సార్ తను వాష్రూమ్ వెళ్ళింది.
సరే, వర్క్ ఫినిష్ అయినట్టే కదా?
ఎస్ సార్, ఇంకో ఫిఫ్టీన్ మినిట్స్ ఆల్మోస్ట్ అయిపోయింది.
సరే, తొందరగా కానివ్వు.
Okay sir. Sir work finish అయింది, మీకు మెయిల్ చేశాను చూడండి.
ఓకే. తారా ఎక్కడా?
సార్ తను వాష్రూమ్లోనే ఉన్నట్టుంది, బయటికి రాలేదనుకుంటాను సార్.
వర్క్ నీ మీద వేసి తను తప్పించుకుందన్నమాట. అది ఆ అమ్మాయి ఏ ప్రాజెక్ట్ ఇచ్చినా ఇంతే, ఇలాగే హ్యాండ్ ఇస్తుంది. పోనీలే, వాళ్ళ ఫ్యామిలీ సిచ్యువేషన్స్ బాలేవని ఏం చేసినా క్షమిస్తున్నాను. అంతేకాదు, నేను స్టాఫ్ అందరికీ ఒకేసారి శాలరీ పెంచాలని అనుకున్నాను, కానీ అంత బడ్జెట్ సెట్ అవ్వలేదు. సిరికి ఎప్పటి నుంచో హైక్ చేద్దామని అనుకుని తనకొక్కదానికి లాస్ట్ మంత్ చేశాను. ఒక ప్రాజెక్ట్ ఓకే అయింది, ఆ అమౌంట్ రాగానే అందరికీ చేస్తాను. చూడు, నేను సర్వ సృష్టికర్తను నమ్ముకున్నాను. ఆయనెంత నీతిపరుడు, ఆయన బిడ్డగా నేను అంతే నిజాయితీగా ఉన్నాను నీ పట్ల. భార్యాభర్తల బంధం యొక్క విలువ నాకు తెలుసు.
సారీ అండి, మీ మీద నాకు ఎప్పుడూ అనుమానం రాలేదు. కానీ నిన్న నాకు తారా కాల్ చేసింది, తనే నాకు ఇవన్నీ చెప్పింది. మీ గురించి, సిరి గురించి స్టాఫ్ అందరూ తప్పుగా అనుకుంటున్నారని, తనకు మాత్రమే శాలరీ పెంచాడని, ప్రాజెక్టు తను చేస్తే శాలరీ తనకు పెంచాడని, ఇవన్నీ తానే నాకు చెప్పింది.
ఓ సరే, నేను చూసుకుంటాను. Tara, come to my cabin.
Okay sir. ఏమై ఉంటుంది? కొంపదీసి మేడం సార్కి నేను చెప్పిన మాటలను చెప్పిందా ఏంటి? నేను కేవలం సిరికి క్లాస్ తీసుకోవాలని లేదా తనను జాబ్ల నుంచి తీయించాలని అనుకుని అలా చెప్పాను. వీళ్ళ మధ్య గొడవలు రావాలని కాదు. వాళ్ళు గొడవలు పడితే నాకేమొస్తుంది? ఇప్పుడు ఏం చేయాలి? సార్ ఎందుకలా చెప్పావని అడిగితే ఏమని సమాధానం చెప్పాలి? చెప్పండి సార్, రమ్మన్నారు.
నీ వస్తువులేమైనా ఉంటే తీసుకొని వెళ్ళిపో. నిన్ను జాబ్లో నుంచి తీసేస్తున్నాను.
ఏంటి? అదేంటి సార్ అంత సడన్గా నేనేం చేశానని?
నువ్వు చేసింది నీకు తెలీదా? నన్ను చెప్పమంటావా?
సారీ సార్, ఏదో తెలియక.
తెలియక చేశావా? ఒక పెళ్లి కాని అమ్మాయి మీద అభండాలు వేసే ముందు కొంచెమైనా ఆలోచించాలని అనిపించలేదా నీకు? సరే, తన సంగతి వదిలే, మా భార్యాభర్తల మధ్యలోనే గొడవలు పుట్టించాలని అనుకున్నావా?
సార్, మీ మధ్య గొడవలు రావాలని నేను ఎప్పుడూ అనుకోలేదు సార్. సిరికి మాత్రమే జీతం పెంచేసరికి కోపం పట్టలేక తనను తిట్టిద్దామని మేడంకి అలా చెప్పాను. మేడం సిరిని కోప్పడి జాబ్ల నుంచి తీయించేస్తుందని అనుకున్నాను.
అందుకే ఎవరు తీసిన గోతిలో వారే పడతారు అన్నట్టుగా ఇప్పుడు నీ జాబే పోయింది. నువ్వు ఆడపిల్లవే, నువ్వు పెళ్లి కావాల్సిన అమ్మాయివే. ఇలాంటి రూమర్సే నీ గురించి చేస్తే నీకు ఎలా ఉంటుంది? ఒకరిని బాధ పెట్టాలని చూసే ముందు ఆ ప్లేస్లో మనం ఉంటే ఏంటి పరిస్థితి అని ఆలోచించాలి. అప్పుడు ఒకరిని బాధ పెడితే ఎలా ఉంటుందో అర్థమవుతుంది. ఇంకా వెళ్ళు, నీతో మాట్లాడి నా టైం వేస్ట్ చేసుకోలేను.
Sorry sir, please.
I said get out.
Siri, నన్ను క్షమించు. నేను చాలా పెద్ద తప్పు చేశాను. సార్ నిన్నే మెచ్చుకుంటున్నారని, నీకే శాలరీ పెంచాడని కోపంతో నీ గురించి అలా రూమర్స్ స్ప్రెడ్ చేశాను. సారీ సిరి, సార్తో నువ్వైనా మాట్లాడు. సార్ నీ మాట వింటారు. నాకు జాబ్ చాలా ఇంపార్టెంట్ సిరి, ప్లీజ్. నేను నీకు ఆ రోజే చెప్పాను, సార్ చెప్పే ప్రతి వర్క్ని లైట్ తీసుకుంటున్నావు, ఏదో ఒకరోజు సార్ నిన్ను లైట్ తీసుకునే ప్రమాదం ఉంది అని. అప్పుడు కూడా నా మాట వినలేదు. చేజారిపోయేదాకా పరిస్థితిని తెచ్చుకోవద్దని చెప్పాను. తారా, రోమా పదమూడు ఒకటిలో ప్రతివాడును పై అధికారులకు లోబడి ఉండవలెను. ఏలైనగా దేవుని వలన కలిగినది తప్ప మరి ఏ అధికారమును లేదు. ఉన్న అధికారములు దేవుని వలననే నియమింపబడి ఉన్నవి. కాబట్టి అధికారమును ఎదిరించువాడు దేవుని నియమమును ఎదిరించుచున్నాడు. ఎదిరించువారు తమ మీదికి తామే శిక్ష తెచ్చుకొందురు. ప్రభుత్వము చేయువారు చెడ్డ కార్యములకే గాని మంచి కార్యములకు భయంకరులు కారు. నీకు మేలు కలుగుటకు అధికారులు దేవుని పరిచారకులు. వారికి భయపడక ఉండకోరితివా మేలు చేయము, అప్పుడు వారి చేత మెప్పు పొందుదువు. నీవు చెడ్డది చేసినడలా భయపడము, వారు ఊరకయే ఖడ్గము ధరింపరు. కీడు చేయువాని మీద ఆగ్రహము చూపుటకై వారు ప్రతీకారము చేయు దేవుని పరిచారకులు. కాబట్టి ఆగ్రహ భయమును బట్టి మాత్రము కాక మనస్సాక్షిని బట్టి లోబడి ఉండుట ఆవశ్యకము. అంతేకాదు, తీతుకు మూడు ఒకటి అధిపతులకును అధికారులకును లోబడి విధేయులుగా ఉండవలననియు ప్రతి సత్కార్యము చేయుటకు సిద్ధపడి ఉండవలననియు మనుషులందరి ఎడల సంపూర్ణమైన సాత్వికమును కనపరచుచు ఎవనిని దూషింపక జగడమాడని వారును శాంతులునై ఉండవలననియు వారికి జ్ఞాపకము చేయము. ఎందుకనగా మనము కూడా మునుపు అవివేకులమును అవిధేయులమును మోసపోయిన వారమును నానా విధములైన దురాశలకును భోగములకును దాసులమునై ఉండి దుష్టత్వమునందును అసూయయందును కాలము గడుపుచు అసహ్యులమై ఒకరినొకడు ద్వేషించుచు ఉంటిమి గాని మన రక్షకుడైన దేవుని యొక్క దయయు మానవుల ఎడల ఆయనకున్న ప్రేమయు ప్రత్యక్షమైనప్పుడు మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగజేయుట ద్వారాను మనలను రక్షించెను.
ఎవని ఎడల భయముండవలెనో వాని ఎడల భయమును, ఎవని ఎడల సన్మానముండవలెనో వాని ఎడల సన్మానమును కలిగి ఉండి అందరికిని వారి వారి రుణములను తీర్చుడి. ఒకరినొకడు ప్రేమించుట విషయంలో తప్ప మరేమియు ఎవనికిని అచ్చి ఉండవద్దు. పొరుగువానిని ప్రేమించువాడే ధర్మశాస్త్రమును నెరవేర్చినవాడు. ఎలాగనగా వ్యభిచరింపవద్దు, నరహత్య చేయవద్దు, దొంగిలవద్దు, ఆశింపవద్దు అనునవియే మరి ఏ ఆజ్ఞ అయినా ఉన్న ఎడల అదియు నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమింపవలనను వాక్యములో సంక్షేపముగా ఇముడియున్నవి. ప్రేమ పొరుగువానికి కీడు చేయదు గనుక ప్రేమ కలిగిండుట ధర్మశాస్త్రమును నెరవేర్చుటయే. మరియు మీరు కాలము నెరిగి నిద్ర మేలుకొను వేళ అయినదని తెలుసుకుని అలాగు చేయుడి. మనము విశ్వాసులమైనప్పటికంటే ఇప్పుడు రక్షణ మనకు మరీ సమీపముగా ఉన్నది. రాత్రి చాలా గడిచి పగలు సమీపముగా ఉన్నది కనుక మనము అంధకార క్రియలను విసర్జించి తేజస్ సంబంధమైన యుద్ధోపకరణములు ధరించుకుందము. అల్లరితో కూడిన ఆటపాటలైనను మత్తైనను లేకయు, కామ విలాసములైనను పోకిరి చేష్టలైనను లేకయు, కలహమైనను మత్సరమైనను లేకయు పగటి అందు నడుచుకున్నట్టు మర్యాదగా నడుచుకుందము. మెట్టుకు ప్రభువైన యేసుక్రీస్తును ధరించుకున్న వారై శరీరేచ్ఛలను నెరవేర్చుకుంటకు శరీరము విషయమై ఆలోచన చేసుకొనకుడి. ప్రేమ లేని చోట మాత్రమే అసూయకు, ద్వేషానికి, ఈర్ష్యకు స్థానముంటుంది. ఇవి ఉన్నాయంటే అక్కడ దేవునికి స్థానం లేదని అర్థం. దేవుడు లేడంటే అక్కడ సాతాను నివాసం చేస్తున్నాడని అర్థం. సాతాను ఉన్నాడంటే అది నాశనానికి దగ్గరలో ఉందని అర్థం. దేవుడు ప్రేమమయుడు తారా. పశ్చాత్తాపం చెందు, క్షమించమని అడుగు. దేవుడు ఇంతకన్నా మంచి ఉద్యోగం ఇప్పించగలడేమో.
సిరి, నువ్వు చెప్పిన ప్రతిదీ కరెక్టే. నేను సార్కి ఏ రోజు రెస్పెక్ట్ ఇవ్వలేదు. ఆయన ఏ ప్రాజెక్ట్ ఇచ్చినా టైంకి చేసేదాన్ని కాదు. అప్పటి పూర్తికి ఏదో ఒకటి అని వదిలేస్తాడులే అని అనుకునేదాన్ని. ఒకవేళ సార్ ఏమైనా అన్నా కూడా సర్ది చెప్పుకోవడానికి నా దగ్గర చాలా కారణాలు ఉన్నాయని అనుకునేదాన్ని. ఆ నిర్లక్ష్యమే నన్ను ఈ పరిస్థితికి తెచ్చింది. సిరి, నాకు ఒక్క అవకాశం ఇవ్వమని సార్ని అడుగు ప్లీజ్ సిరి, ఇదొక్కసారి. ఇంకోసారి నా వల్ల తప్పు జరిగితే సార్ పంపించడం కాదు, నేనే వెళ్ళిపోతాను. సరిదిద్దుకునే అవకాశం ఇప్పించు ప్లీజ్. నువ్వు అనుకోవచ్చు బయట చాలా కంపెనీస్ ఉన్నాయి కదా అని. సిరి, సార్ నన్ను చాలా నమ్మారు. నేను మారుతానని చాలా ఎదురుచూశారు. నేనేం చెప్పినా నమ్మారు. అది నేను అలసుగా తీసుకున్నాను. ఆయన మంచితనానికి నేను న్యాయం చేయాలని అనిపిస్తుంది. అందుకే.
సరే, నేను ఒకసారి సార్ని అడిగి చూస్తాను.
దేవా, నన్ను క్షమించండి. సార్ విషయంలో, సిరి విషయంలో నేను చాలా పెద్ద తప్పు చేశాను. నన్ను క్షమించండి. నాకొక్క అవకాశం ఇప్పించండి. నా పై అధికారులకు లోబడి ఉండి వాళ్ళు చెప్పే ప్రతి పనిని సక్రమంగా నిర్వర్తిస్తాను. ఎవరి మీద అసూయను, కోపాన్ని, ద్వేషాన్ని పెంచుకోను. అందరి ఎడలా ప్రేమ కలిగి నడుచుకుంటాను.
తారా, కంగ్రాట్స్, సార్ ఒప్పుకున్నారు. ఇదే చివరి అవకాశం అని అన్నారు. సో జాగ్రత్త. Thank God. Thank you Siri, thank you so much.
ఎఫెసీ ఆరు ఐదు యథార్థమైన హృదయము గలవారై భయముతోనూ వణుకుతోనూ క్రీస్తునకు వలె శరీర విషయమై మీ యజమానులైన వారికి విధేయులైండుడి. మనుషులను సంతోషపెట్టువారు చేయునట్లు కంటికి కనబడుటకే కాక క్రీస్తు దాసులమని ఎరిగి దేవుని చిత్తమును మనఃపూర్వకముగా జరిగించుడి. మనుషులకు చేసినట్టు కాక ప్రభునకు చేసినట్టే ఇష్టపూర్వకముగా సేవ చేయుడి. ఒక అధికారంలో ఉన్న వ్యక్తి ఆ స్థానంలోకి ఈజీగా రాలేడు. దానికోసం ఎంతో కష్టపడి ఉండొచ్చు, లేదా మెంటల్ స్ట్రగుల్ అనుభవించి ఉండొచ్చు, అనారోగ్య సమస్యలు ఎదుర్కోవచ్చు. ఏది ఏమైనా ఆ స్థానంలోకి రావడానికి ఎంతో ప్రయాసపడి ఉండొచ్చు. మనం చేసే చిన్న చిన్న తప్పులే అయినా వాళ్ళ కష్టానికి ఎఫెక్ట్ అవ్వచ్చు. దేవుడు మనకు అప్పగించే ప్రతి పని మనకు ముఖ్యమే. అది శరీరానికి సంబంధించిందే కానివ్వండి, లేదా ఆత్మకు సంబంధించిందే కానివ్వండి. ఒక పనిని మనకు ఇచ్చాడు అంటే దానిని కరెక్ట్గా చేయడం మన బాధ్యత. అది చిన్న పనే కానీ పెద్ద పనే కానీ. పెద్దలకు లోబడి ఉందాం, మన అధికారులకు లోబడి ఉందాం, పిల్లలకు మర్యాదనిద్దాం. మరి ముఖ్యంగా మన రక్షకుని ఎడల భయము భక్తి కలిగి ఉందాం. Praise the Lord.